కొంతమంది, త్రాగుడు జోజాలు లోకము పాపం అంటే ఇష్టపడేవాళ్ళు కొంతమంది, డబ్బు అంటే ఇష్టపడేవాళ్ళు కొంతమంది, నిద్ర అంటే ఇష్టపడేవాళ్ళు కొంతమంది. ఇంకా గమనిస్తే వేరే వేరే ఇష్టాలు ఉంటాయి. ఏంటయ్యా నీకు ఇష్టం అంటే చాలామంది చెప్తారు, నాకు పలావ్ అంటే ఇష్టం అండి, నాకు మంచి బట్టలు అంటే ఇష్టం అండి, మంచి పని అంటే ఇష్టం అండి, వ్యవసాయం అంటే పోయి ఇష్టం అండి, చదువుకోవటం అంటే పోయి ఇష్టం అండి, నిద్రపోవటం అంటే పోయి ఇష్టం అండి, ప్రయాణాలు చేయటం అంటే పోయి ఇష్టం అండి, లేకపోతే డబ్బులు అంటే పోయి ఇష్టం అండి, ఇల్లు అంటే పోయి ఇష్టం అండి, కుటుంబం అంటే ఇష్టం అండి అని చెప్తారు. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయనకేమి ఇష్టమో ఒకసారి మనం ఆ పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి మనం కనుక్కొని వద్దాం రండి. దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కీర్తన గ్రంథం ఎనభై నాలుగవ కీర్తన గమనించండి. పదవ వచనం చివరి లైను మనం జ్ఞాపకం చేసుకుందాం. నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. కొట్టు చప్పట్లో దేవునికి మహిమ కలుగునుగాక. ఎక్కడ ఉండటం అంటే ఆయనకి ఇష్టం? భక్తుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నా దేవుని మందిరము ద్వారమునొద్ద కూర్చోవటం నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టం నాకు దేవుని మందిరము దగ్గర కూర్చోవటం అన్నాడు. ఈనాడు మనుషులు ఎక్కడ కూర్చుంటున్నారు? ఏ స్థలంలో కూర్చుంటున్నారు? ఏ స్థలంలో నివాసం చేస్తున్నారు? ఏ స్థలంలో కాలం గడుపుతున్నారు? ఈనాడు మనం ఇక్కడ కూర్చున్నాము కొంతమందిగా దేవునిని మహిమపరచడానికి, దేవుని వాక్యం వినటానికి, ఆ ఇన్న వాక్యం ఏదో హృదయంలో దాచుకుని దేవుని కొరకు బ్రతకాలని ఒక ఉద్దేశంతో, నిశ్చయతతో, భక్తితో ఎక్కడికొచ్చామా? కొంతమంది ఈరోజు ఆదివారం ఉన్న సంగతి కూడా తెలుసు, కానీ దేవుని మందిరానికి రావటం ఇష్టం ఉండదు. ఈరోజు దేవునిని ఆరాధించాలన్న సంగతి కూడా తెలుసు, కానీ దేవుని సన్నిధికి రావటం ఇష్టం ఉండదు. వాళ్ళకి ఏమీ లేదు, ఇష్టం లేదు. ఈరోజు దేవుని మందిరమే, దేవుని సన్నిధి, దేవునిని ఆరాధించాలి, దేవునిని కలుసుకోవాలి, దేవుని వాక్యం వినాలి, ఆ వాక్యం ద్వారా విశ్వాసాన్ని పెంచుకోవాలి, దాని ద్వారా నేను నడపడాల నడపబడాలి, సరిచేయబడాలి, సరిదిద్దబడాలి, దేవుని కొరకు నేను బ్రతికి ఆయనతో కూడా నేను ఉండడానికి తీర్మానం చేసుకోవాలని ఆలోచన ఎంతమందికి లేదు.
ఉందా? లేదు. కానీ లోకంలో నీకేమి ఇష్టమయ్యా అంటే బంగారం అని ఇష్టం అనేవాళ్ళు చాలామంది. నీకేమి ఇష్టమయ్యా అంటే ఇళ్ళు ఇష్టం అనేవాళ్ళు, బంగారు లేకపోతే బట్టలు ఇష్టం అనేవాళ్ళు, పని ఇష్టం అనేవాళ్ళు, తిండి ఇష్టం అనేవాళ్ళు, నిద్ర ఇష్టం అనేవాళ్ళు, భర్త ఇష్టమని, భార్య ఇష్టమని, పిల్లలు ఇష్టమని, ఉద్యోగం ఇష్టమని, వ్యవసాయం ఇష్టమని, కూలి పని ఇష్టమని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ భక్తుడు ఏమి ఇష్టమని చెప్తున్నాడు? ఏమ్మా ఏమంట ఇష్టం ఆయనకి? చెప్పాలి చెప్పాలి. దేవుని సన్నిధిలో ఉండటం ఆయనకి ఎంతో ఇష్టం అంట. కొట్టు చప్పట్లు, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని మందిరములో నివాసం చేయటం ఆయనకి ఇష్టం. ఎందుకో ఏందంట? మందిరంలోనా, మందిరం ద్వారం ఉన్నద్దనా? మందిరం లోపల కూడా కాదు అసలు ఆయనకి. ఎక్కడ కూర్చుంటే ఇష్టం అంట? అదిగో ఆ గుమ్మము దగ్గర, అర్థమవుతుందా? ఆ వాకిలి దగ్గర, ఆ దర్వాజు దగ్గర, ఆ ద్వారము దగ్గర అసలు కూర్చోవడమే ఆయనకి ఎంతో ఇష్టం అంటండి. ఇప్పుడు ద్వారం దగ్గర వచ్చేవాళ్ళు ఏం చేస్తారు సహజంగా? చెప్పండి చెప్పండి. చెప్పులు ఇడిచి లోపలికి వస్తారు. అంటే చెప్పులు ఏ స్థలంలో ఇడవబడతాయో అక్కడ కూర్చోవటమే ఆయనకి ఇష్టమంట. దేవుని మందిరం లోపల కాదు, దేవుని మందిరం లోపల కాదు కూర్చోవటం ఇష్టం ఆయనకి. ఎక్కడంట చెప్పండి? ద్వారము దగ్గర కూర్చోవటం అంటే అర్థం ఏంటి తెలుసా? ద్వారము దగ్గర కూర్చుంటేనే ఇష్టపడే వ్యక్తి లోపల లోపల కూర్చోవటం ఇష్టం ఉండదా? ఇష్టమే. కానీ తను తను ఏమనుకుంటున్నాడంటే, ఈ బ్రతుకుకి, ఈ పాపిష్టి జీవితానికి, ఈ నీచమైన జీవితానికి అదిగో అక్కడ కూర్చోవటమే నాకు చాలా ధన్యత. ఆ మందిర ద్వారం దగ్గర కూర్చోవటమే చాలా గొప్ప సంగతి, లోపలికి రావటం కాదు సంగతి. అసలు కనీసం అక్కడ కూర్చోవడానికి కూడా యోగ్యత లేని వాడిని, అక్కడ కూర్చోవడానికి కూడా పరిశుద్ధత లేని వాడిని, అక్కడ కూర్చోవడానికి కూడా ధన్యత లేని వాడిని, కానీ నా దేవుడు నన్ను కనికరించి, నా దేవుడు నాపై దయ చూపించి అదిగో అక్కడ కూర్చునే భాగ్యమైన ఇస్తున్నాడు కదా, అదే నాకు చాలా సంతోషం, అదే నాకు ఆనందం, అదే నాకు దీవెన, అదే నా గొప్ప ఆశీర్వాదమని ఆ భక్తుడు చెప్పగలుగుతున్నాడు. అయితే ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చోడానికి ఇష్టపడుతున్నావు?
ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చుంటే నీకు ఆనందం? ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చోడానికి నువ్వు ఇష్టపడుతున్నావు? ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చుంటే నీకు సంతోషం కలుగుద్ది? ఎక్కడ కూర్చుంటే నీకు పూట గడుస్తుంది? ఎక్కడ కూర్చుంటే నేను యోగ్యుడను, యోగ్యురాలను అని నీ మనసు తృప్తిపరచబడుతుంది? చెప్పండి. ఈ భక్తుడైతే ద్వారము దగ్గర కూర్చోవటమే నాకు ఒక భాగ్యము. ఒక పాపిష్టోడికి, ఒక వచ్చండి అర్హత లేని వాడికి, యోగ్యత లేని వాడికి, కృప లేని వాడికి, ధన్యత లేని వాడికి, నీచమైన జీవితాన్ని జీవిస్తున్నటువంటి నాకు, ఈ మానవ కురూపికి, మట్టి కురూపికి అది ఆ ద్వారం దగ్గర కూర్చోవటమే ఒక గొప్ప భాగ్యం. లోపలైతే ఇంకా ఆనందమే, కానీ అక్కడ కూర్చోవటమే నాకు ఇష్టమని చెప్తున్నాడు. చూసారండి అమ్మా, చాలామందికి దేవుని సన్నిధి అంటే అర్థం కావట్లేదు. దేవుని సన్నిధి అంటే లెక్క లేదు, దేవుని సన్నిధి అంటే వణుకు లేదు, దేవుని సన్నిధి అంటే భయం లేదు, దేవుని సన్నిధి అంటే ఇలువ లేదు. అందుకే దేవుని సన్నిధి ఎట్టా ఉన్నా కానీ లెక్క ఉండదు. దేవుని సన్నిధిలో ఉన్నా కానీ లెక్క ఉండదు. దేవుని మందిరానికి వచ్చినా కానీ ఇలువ ఉండదు. దేవుని మందిరంలోనికి వచ్చినా కానీ క్రమం ఉండదు. దేవుని మందిరంలోనికి వచ్చినా కానీ భయం ఉండదు. దేవుని మందిరంలో శుద్ధిగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, పరివర్తన కలిగి ఉండాలి, పరివర్తన కాపాడుకోవాలనేటువంటి ఆలోచన ఉండదు. కానీ ఈ జ్ఞానము కలిగిన వ్యక్తి, ఈ చూడండి తెలివి కలిగిన వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే తనకు అర్థమైన విషయం, దేవుని సన్నిధిలో చూడండి ఆ ద్వారం దగ్గర కూర్చోవటమే నాకు చాలా ఇష్టమయ్యా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఇష్టమైన దేవుని సన్నిధిలో కూర్చోవటం? ఎంతమందికి దేవుని సన్నిధిలో కూర్చోవటం ఇష్టం? చేయత్తడు చూద్దాం అనుకుంటున్నా. ఎంతమందికి ఇష్టం? నిజమేనా? నిజమేనా? మరి నిజమైతే రాత్రి ప్రార్థనకు రాలేదు ఎందుకని? ఒట్టి అబద్ధపు మాటలు, దొంగ మాటలు ఎందుకు మనకి? నిద్రకే ఆగలేదా? ఏం తిరణాల ఏమన్నా ఇదేమన్నా రాత్రి అంతా ఉండటానికే తిరణాలు కాదు ఇది, జాగారం చేసే పరిస్థితి కాదు ఇది. కనీసం దేవుని సన్నిధిలో ఒక్క అరగంట గడుపుదామన్న ఆలోచన కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు.
రాత్రిపూట మిరగాయలకు వస్తే మూడు వందల రూపాయలు ఇస్తామా అని గనక ఎవరైనా సాటింపు చేస్తే, లైట్లు కట్టి ఎండ తగులుతుంది కాబట్టి నైట్ కూడా మిరగాయలు ఏరినందుకు మిరగాయలు ఏరినందుకు మేము డబ్బులు ఇస్తామని కనుక సాటింపు చేస్తే పోయేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అబద్ధం ఆడకూడదు చెప్పండి. మరి అంతే, మరి యథార్థంగా ఒప్పుకోవాలా? మరి ప్రార్థన పెడితే ఎంతమంది వస్తారు? నైట్ లైట్లు కట్టి మిరగాయలు ఏరటానికి మూడు వందల రూపాయలు ఇస్తామంటే ఏడు గంటల నుంచి పది గంటల దాకా, లేదు పన్నెండు గంటల దాకా అని చెప్పిన పనికి పోయేవాళ్ళు ఉన్నారు. అప్పుడు భర్త గుర్తురాడు, భార్య గుర్తురాదు, అర్థమవుతుందా? పిల్లలు గుర్తురారు, పాలు గుర్తురావు. చూడండి, అన్నం వండాలా కూర వండాలనేటువంటి ఆలోచన ఉండదు, ఉంటుందా? ఏమి గుర్తురావు. ఏం చేస్తారు మరి? డబ్బులు వస్తున్నాయిగా, వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు పని చేస్తారు. కానీ దేవుని సన్నిధికి మాత్రం నిర్లక్ష్యం. నిజంగా దేవుని సన్నిధిలో ఉండటం నీకు ఇష్టమైతే, నిజంగా దేవుని సన్నిధిలో ఉండాలని నువ్వు ఆశపడితే, నిజంగా దేవుని సన్నిధిలో నేను కాలం గడపాలి అని నువ్వు అనుకున్నట్లయితే, ఆయన సన్నిధిలో పాదాలు పట్టుకొని గోజాడాలని నువ్వు అనుకున్నట్లయితే, ఆయన పాదాలు పట్టుకొని నా పరిస్థితిని, నా కన్నీళ్లను, నా అవమానాలను, నా నిట్టూర్పులను, నా బాధలను, నా వ్యధలను, నా యొక్క ఇబ్బందులను, నా ప్రతికూలమైన పరిస్థితులను, నేను ఏ రీతిగా అయితే వేధించబడుతున్నానో, కొట్టబడుతున్నానో, తిట్టబడుతున్నానో, లేకపోతే సమస్యల చేత పిండి వేయబడుతున్నానో, ఇవన్నిటిలోంచి నేను తప్పించుకోవాలంటే యేసు పాదాలు ఒకటే పరి పరిష్కారం అని నువ్వు తెలుసుకున్న వ్యక్తివైతే దేవుని సన్నిధిలోనికి వస్తావు. హల్లెలూయా. అది తెలియదు కనుకనే ఆ పాదాల దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క గొప్పతనం ఏంటో, ఆ పశ్చాత్తాపం ఏంటో, ఆ ఆనందం ఏంటో, ఆ ధైర్యం ఏంటో, ఆ సమాధానం ఏంటో నువ్వు తెలియదు కనుకనే దేవుని సన్నిధికి రాలేకపోతున్నారు. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావో గుర్తుపెట్టుకో. ఎక్కడ కూర్చుంటే నీకు సంతోషం? కొంతమందిని అడుగుతుంటే, మా ఎక్కడికి వెళ్తున్నావంటే, ఏం లేదయ్యా, అదిగో అక్కడ కూర్చున్నారు, కొద్దిగా కొద్దిసేపు కాలు జాగిద్దని అక్కడ కూర్చోద్దామని పోతున్నాను అంటారు. దేవుని సన్నిధికి మాత్రం రారు.
కాలు సాగిద్దనో, నడువు నొప్పి తగ్గిద్దనో, కాళ్ళు నొప్పులు తగ్గుతాయనో, లేకపోతే హుషారుగా ఉంటుందనో, నన్ను నడిచి వెళ్ళి ఎక్కడో ముచ్చట దొరుకుద్దనో, కాలయాపన జరుగుద్దనో పోయి కూర్చుంటున్నావు, మంచిదే. దేవుని సన్నిధిలోనో ఈ భక్తుడు చెప్పే మాట ఏంటంటే, దేవుని మందిర ద్వారమునొద్ద కూర్చోవడం నాకు ఇష్టం, నాకు ఇష్టం అయ్యా, నాకు ఇష్టం. ఎంత చక్కటి మాటనండి. ఎందుకంటే ఎందుకని ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిర ద్వారం వద్ద కూర్చోవటం ఆయనకి చాలా ఇష్టకరంగా ఉంది. మరి మనకు మందిరంలో అతను ఎందుకు కూర్చోవాలనుకుంటున్నాడంటే, మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. చప్పట్లో మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. కలవరమైన కలతలు ఉన్న, కలవరమైన కలతలు ఉన్న తొలగిపోవును ఆలయాన చేరను. కలుగు సుఖములు ఆ ప్రభుని వేడను, మందిరములోనికి రండి, వందనీయుడేసుని చేరండి. హల్లెలూయా. మందిరంలో ఏముందంట? కలతలున్నా, కన్నీళ్ళున్నా, ఇరుకులున్నా, ఇబ్బందులున్నా, సమస్యలున్నా, ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా, గుండె నలిగిపోయే తిరగటిలో గింజ ఇసరబడినట్లు అలాంటి అనుభూతులు ఎన్ని ఉన్నా దేవుని మందిరంలోనికి వస్తే ఆ వ్యక్తి సంతోషంగా ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని మందిరంలోనికి రావటం, దేవుని మందిరంలో కూర్చోవటం ఆయనకంట చాలా సంతోషం వేసింది, చాలా సంతోషం వేసింది. మనకు కూడా చూడండి, జీవితకాలము, జీవిత దినాలు, ఔషధ దినాలు, మన యొక్క చూడండి ఆ జీవితంలో ఉన్నటువంటి సంవత్సరాలు గతించిపోతున్నాయి. రోజు రోజుకి గంటలు గడిచిపోతున్నాయి, నిమిషాలు గడిచిపోతున్నాయి, రోజులు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, చూడండి మాసాలు గడిచిపోతున్నాయి. అంటే మనం మరణానికి దగ్గర అవుతున్నాము. ఎక్కడికి దగ్గర అవుతున్నాం చెప్పండి?
చెప్పాలి చెప్పాలి. ఎక్కడ దగ్గర అవుతున్నాం? లోకయాత్రను ముగించేదానికి ఏమవుతుంది చెప్పండి? దగ్గర అవుతున్నాం. ఈ మనుగడ ముగించేదానికి దగ్గర అవుతున్నాం. ఈ తనువు సాలించేదానికి దగ్గర అవుతున్నాం. మన పేరు చూడండి మాసిపోయేదానికి దగ్గర అవుతున్నాం. కాటికి వెళ్ళేదానికి దగ్గర అవుతున్నాం. గమనించండి, మట్టిలో కలిసిపోయేదానికి దగ్గర అవుతున్నాం. రోజులు గడిచే కొంది, రోజులు గడిచే కొంది మన ఆయుష్ తరిగిపోతుంది. అయితే మనం ఎక్కడ కూర్చుంటున్నామో చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఎక్కడ కూర్చుంటే మనకు క్షేమమో మనం అర్థం చేసుకోవాలి. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈయన దేవుని మందిరములోనికి చూడండి రాకుండా ద్వారము దగ్గర కూర్చొనే అంతగా దేవునిని మహిమపరుస్తున్నాడు కదా అండి, కదా. అయితే క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకొక వ్యక్తి ఉన్నాడు పరిశుద్ధ గ్రంథంలో. గమనిస్తే అతను ఏం చేస్తున్నాడు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, అతడు ఎలాంటి వాడు అంటే ఆలోచన చేద్దాం రండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము చూడండి, తొమ్మిది వచనము నుండి మనం పదవ వచనం, పదకొండవ వచనం చదువుకున్నట్లయితే, అలాగనే పన్నెండవ వచనం, పదమూడవ వచనం చదువుకున్నట్లయితే చక్కటి విషయాలు రాయబడ్డాయి. గమనించండి, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒక ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి ప్రార్థన చేశాడు. అయితే గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, పదమూడవ వచనాన్ని చదువుదాం. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కనికరించు. అమ్మా చూడండి చూడండి, ఇతను ప్రార్థన ఎక్కడి నుంచి చేస్తున్నాడు? ఇందాక చూస్తేనేమో దేవుని ద్వారము దగ్గర కూర్చోడానికి కూడా యోగ్యత లేదయ్యా నాకు, అయినా యోగ్యతనిచ్చావు నాకు, ఇక్కడ కూర్చోవటమే సంతోషమని ఒక వ్యక్తి అన్నాడు. ఈ వ్యక్తి చూస్తే సుంకరి అనబడిన వ్యక్తి ఎక్కడున్నాడంట? కనీసము దేవ ద్వారము దగ్గర కాదండి, దేవాలయానికి ఇంకా దూరంగా ఉండి దేవాలయం వైపు చేతులెత్తి దేవాలయం ఎదురుగా నిలబడి చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అంటే గమనించండి, ఏమన్నాడు? పాపినైనా నన్ను కనికరించు ప్రభువా.
ఏమని ప్రార్థన చేస్తున్నాడట? చూడండి చూడండి అండి, ఎంత భాగ్యం అండి అతనికి. ఇతనేమో ద్వారం దగ్గర కూర్చొని ఇది నా భాగ్యమని తలంచుకుంటున్నాడు. ఎందుకు నాకు ఇష్టం అన్నాడు అంటే, ఇక్కడ కూర్చోడానికి కూడా యోగ్యత లేనటువంటి నాకు యోగ్యతనిచ్చావు కనుక ఇక్కడ కూర్చోవటమే నాకు ఇష్టం అని చెప్పాడు. కానీ ఈ సుంకరేమో కనీసం చూడండి, ద్వారం దగ్గరకు కాదండి, ఇంకా దేవాలయానికి దూరంగా ఉండి, దేవాలయానికి రాకుండానే ఎక్కడో దూరంగా ఉండి చెప్తున్నాడు. ఏమనంటే, అయ్యా అయ్యా నీ సన్నిధిలోనికి రావడానికి యోగ్యుడిని కానయ్యా, నీ సన్నిధిలో నిలుచుటకు యోగ్యుడని కానయ్యా. చూడండి, అంటే దేవాలయము ఎంత పరిశుద్ధమైనదో జ్ఞాపకం చేసుకోవాలి. దేవాలయము గురి రావటం ఎంత యోగ్యకరమో మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవాలయంలోనికి రావడానికి ఎంత కృపో, ఎంత భాగ్యమో జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆ సుంకరి దేవాలయంలోనికి రాలేకపోతూ చూడండి, అడుగు పెట్టడానికి కూడా యోగ్యత లేదు. ఎందుకంటే అతను ఒక పాపిష్టి జీవితాన్ని కలిగిన వాడు, అన్యాయంగా డబ్బులు సంపాదించేవాడు, అక్రమంగా డబ్బులు సంపాదించేవాడు, రూపాయికి రూపాయి వసూలు చేసేవాడు, పేద సాధ అనేది లేదు, ఇష్టానుసారంగా బ్రతికేవాడు, దేవునికి అయిష్టమైన జీవితాన్ని జీవించేవాడు. అయినా కానీ దేవుని మందిరానికి రావాలని ఒక ఆశ ఉంది. అలాంటి వ్యక్తి ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, దేవాలయానికి దూరంగా ఉండి ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవాలయము ఎంత గొప్పదో గుర్తుపెట్టుకోండి. దేవాలయంలోనికి రావటానికి ఒక వ్యక్తికి దేవాలయం ద్వారం దగ్గర కూర్చోవడం నాకు ఇష్టం అన్నాడు. అవునా? చెప్పండి చెప్పండి. ఒక వ్యక్తి ఏమో దేవాలయానికి ఇంకా దూరంగా ఉండి కనీసం అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేదు, లోపలికి రావటానికి కూడా అవకాశం లేదు, కనీసం ద్వారం దగ్గర రావడానికి కూడా అవకాశం లేదు. అక్కడ ఉండి దూరంగా చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి అండి, మనము దేవుని సన్నిధిలో ఇష్టపడుతున్నామా ఉండటానికి? దేవుని మందిరం అంటే అంత మనకిష్టం ఉందా? దేవుని సన్నిధిని మనం అంత ఇష్టపడుతున్నామా? దేవుని సన్నిధిని అంతగా మనం ఆనందపడుతున్నామా? దేవుని సన్నిధిని ప్రేమిస్తున్నామా మనం? అంటే దేవుని సన్నిధిని ప్రేమించే వారం కానే కాదు. ఏమని పాడుతున్నాడు? దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా దేవా. అపరాధినై అంధుడనై అపవాదితో అనుచెరు. చప్పట్లు. అపరాధినై అంధుడనై అపవాదితో అనుచరునై సంచరించితి చీకటిలో వంచన చేసి తినందరినో, వంచన చేసి తినందరినో దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా దేవా పాపిని. హల్లెలూయా. ఏమని పాడుతున్నాడు ఆయన? దేవా పాపినయ్యా, నీ మందిరం ద్వారం దగ్గర కూర్చోటానికి కూడా నాకు యోగ్యత లేదు అని. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ భక్తుడు తెలియపరుస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే చూడండి, దేవుని సన్నిధిలో కూర్చోవడము మనం ఇష్టపడాలా? దేవుని సన్నిధిలో కూర్చోవడానికి మనం ఇష్టపడాలండి. ఎక్కడెక్కడో కూర్చుంటే ఎక్కడెక్కడో కూర్చుంటే ప్రయోజనం ఏముంది? ఈనాడు ఎక్కడ కూర్చుంటున్నారు మనుషులు? దుష్టుల దగ్గర కూర్చుంటున్నారు. ఈనాడు ఎక్కడ కూర్చుంటున్నారు? అపహాసకుల దగ్గర కూర్చుంటున్నారు. ఈనాడు ఎక్కడ కూర్చున్నారు మనుషులు? పాపిష్టోళ్ళ దగ్గర కూర్చుంటున్నారు. అంతేనే కదా? మరి నువ్వు ఏడ కూర్చుంటున్నావు? ఏడ కూర్చుంటున్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఏడ కూర్చొని నీ కాలాన్ని గడుపుతున్నావో జ్ఞాపకం చేసుకో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అపోస్తలుల కార్యం పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. ఆమె ఎక్కడ కూర్చుంది? విశ్రాంతి దినమున గవిని దాటి నది తీరమున ప్రార్థన జరుగుననుకుని అక్కడికి వచ్చి కూర్చుండి, చూడండి, కూర్చుండి కూడు వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియ అను దైవభక్తి కలిగిన స్త్రీ, అది సంగతి.
అమ్మా, ఏడ కూర్చుంది లూదియ? వ్యాపారం చేసుకునే పోయి ఎక్కడ పోయే స్త్రీ, శ్రేష్టమైన వ్యాపారమును చేసే స్త్రీ, రోజుకి ఎన్నో వేల రూపాయల డబ్బులు సంపాదించే స్త్రీ ఎక్కడ కూర్చుంది? ఊరు కాని ఊరు వచ్చింది, బ్రతుకు తెరువు కోసం వచ్చింది.